Story time Telugu. మన తెలుగు కథలు, కథల ప్రపంచం. ఇక్కడ మనం తెలుగు భాషలో అందమైన, ఆసక్తికరమైన కథలు విందాం. పురాణ కథల నుండి పంచతంత్రం, తెనాలి రామకృష్ణ వ్యంగ్య కథలు, బాల కథలు, ఇంకా ఎన్నో రకాల కథలు ఇక్కడ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ప్రతి కథలో ఒక వినోదం, ఒక పాఠం ఉంటుంది. అది మీకు కొత్త ఆలోచనలను కలిగిస్తుంది. మరి మీకు ఇలాంటి కథలు వినాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
భైరవకోణ - రహస్య గుడి తెరవబడిన శాపం. Part 4. మదన్, రవి, అనిత, సునీత అందరు శివలింగం దగ్గర మోకాళ్ల మీద కూర్చొని ప్రార్థించడం ప్రారంభించారు. ప్రార్థనలు ఏకస్వరంగా సాగాయి. గుహలో గాలిలో తీవ్రత పెరిగింది. ఒక విచిత్రమైన గోస గంభీరంగా మారి వినిపించడం మొదలైంది. ఆ ప్రకంపనలు గోడలను తాకుతూ గట్టిగా ప్రతిధ్వనించాయి. వారి పాదాల కింద నేలను కంపింపజేశాయి. ఇది పని చేస్తుందని నమ్మకం ఉందా? అనిత రాగైన స్వరంలో అడిగింది, కంటి నిండా నీరుతో. భక్తి మనకు ఆశిచ్చిన మార్గం. ఇదే చివరి ప్రయత్నం, మదన్ జవాబిచ్చాడు. శివలింగం వెలిగిపోయింది. అరమరగా మంత్రాలు జపిస్తుండగానే శివలింగం వెలిగింది. ఆ వెలుగు గుడిలోని అన్ని మూలల్లోకి పాకింది. ప్రాచీన శిల్పాలు కదలాడుతున్నట్లు కనిపించాయి. ఆ సమయంలో ఆకాశగర్జన వంటి ఒక ఘోరమైన శబ్దం వినిపించింది. అయ్యో, అది పని చేస్తున్నట్లు ఉంది, రవి ఆశతో అన్నాడు. గమనించండి, సునీత వేలితో చూపింది. తలుపు తెరచుకుంది. శివలింగం నుండి వెలువడిన కాంతి పెద్ద తలుపును దాటింది. ఆ తలుపు పునరాగమనం అయిన శక్తితో తడుముకుంటూ తెరుచుకుంది. తలుపు వెనుక ఒక అంతులేని మార్గం కనిపించింది. గోడల మీద పురాతన శిల్పాలు, వాటిలో భాగంగా కొన్ని బంగారు తళుకులు మెరవడం. ఇదే రహస్య గుడి అనుకుంటున్నాను, మదన్ చుట్టూ చూసుకుంటూ అన్నాడు. ఇక్కడ ఇంకా ఏదో ఉంది. మరింత ముందుకు వెళ్దాం, రవి సాహసంతో అడుగు పెట్టాడు. రహస్య గుడి అంతరంగపు గుడి ఎంతో భయానకంగా, కాని అందంగా కనిపించింది. గుడిలో కుంభాల పరిమితుల శివమూర్తులు, కాళభైరవుని ప్రతిమలతో పాటు నిద్రిస్తున్న రాక్షస రూపాలు కనిపించాయి. మధ్యలో ఒక సింహాసనం, అందులో ఒక మృతదేహం కూర్చున్నట్లు కనిపించింది. ఆ దేహం చుట్టూ బంగారంతో పాటు పురాతన ఖడ్గం వెలిగింది. ఇది నిజమేనా? అనిత ఆశ్చర్యంతో అడిగింది. ఇది ఈ గుడిలోని శక్తి కేంద్రం. ఈ ఖడ్గం కావాలంటే మనం నిజమైన ధైర్యంతో మాత్రమే అందుకోగలం, మదన్ తేజంగా అన్నాడు.
ఖడ్గం పొందడంలో ఒక ప్రమాదం. మదన్ ముందుకు వెళ్లి ఖడ్గం తీసుకునే ప్రయత్నం చేశాడు. కాని అతని చేతి చివరగా సింహాసనం మీద కూర్చున్న దేహం కళ్లను తెరిచి తిన్నగా మాట్లాడింది. ఖడ్గాన్ని తీసుకోవడం చాలా కష్టం. మీరు ధైర్యవంతులు అయితే, ఒక చివరి పరీక్ష చేస్తారు. చివరి పరీక్ష. దేహం విరాట రూపంలోకి మారి గోడల మీదకు ఎగిరింది. గదిలో ఒక పెద్ద తుపాను లాంటి శక్తి చెలరేగింది. మీ బలాలు, మీ భయాలు అన్నీ నాకు కనిపిస్తున్నాయి. ధైర్యమో మాయమో తేల్చుకునే సమయం ఆసన్నమైంది. మిగతావారు మరింత సమర్థంగా శక్తికి ఎదురొడ్డి నిలబడ్డారు. కాని ఈ పరీక్షలో ఎవరికి ఏంజరగనుంది? ఖడ్గం పొందగలరా? మరణమో మహిమాన్విత విజయం దక్కుతుందా? తరువాతి భాగంలో.
రహస్యాలతో నిండిన ఈ భైరవకోణ గురించి తెలుసుకోవాలంటే తరువాయి భాగం చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.